ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ దూసుకెళ్తోంది. మరో 4 రోజుల్లో ప్రచారానికి తెరపడనుండటంతో ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు అభ్యర్థులు తీవ్రంగా కృషి చేస్తున్నారు. మంత్రులు సైతం అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం చేస్తూ జోష్ నింపుతున్నారు.
లోక్సభ ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ దూకుడు పెంచింది. సిద్దిపేట జిల్లా దుబ్బాక నుంచి 50,000 మెజార్టీతో నీలం మధు ముదిరాజును గెలిపించాలని కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి విజ్ఞప్తి చేశారు. దుబ్బాకలో నీలం మధుకు మద్దతుగా ద్విచక్ర వాహన ర్యాలీలో పాల్గొన్నారు. మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలంలో గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డితో కలిసి నీలం మధు ముదిరాజ్ రోడ్ షో, ద్విచక్ర వాహన ర్యాలీ నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీ పథకాలలో 5 గ్యారంటీలను అమలు చేశామని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి తెలిపారు. మహబూబాబాద్లో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏఐసీసీ కార్యదర్శి రోహిత్ చౌదరి, మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలోని ఎమ్మెల్యేలు మురళీనాయక్, రామచంద్రు నాయక్, కోరం కనకయ్య, పాయం వెంకటేశ్వర్లతో ఆమె సమీక్షా సమావేశం నిర్వహించారు. ములుగు జిల్లా మంగపేట మండలంలోని బ్రాహ్మణపల్లి చెక్పోస్టు నుంచి ఏటూరు నాగారం వరకు మహబూబాబాద్ లోక్సభ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ కు మద్దతుగా మంత్రి సీతక్క బైక్ ర్యాలీ చేపట్టారు. మతాల మధ్య చిచ్చుపెట్టి ఓట్లు దండుకోవాలని భాజపా చూస్తోందని, ప్రజలందరూ వారి ఎత్తుగడలు తిప్పికొట్టాలని మంత్రి పిలుపునిచ్చారు.
టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ వాళ్ళు రకరకాల మహిళలకు ఉచితంగా బస్సు పెడుతున్నట్ట దిక్కుమాలిన బస్సు అంటారు. ఇలా నాకేమో ఏ ఊర్లో పోయినా బస్సులు కావాలని అడుగుతారు అక్కలు. వాళ్ళు ఎందుకు పెడతారో తీసే తీసే అని వాళ్ళు తిడతారు. ఇవాళ మీరు ఆలోచించండి, బీజేపీ ప్రభుత్వం అంటది ఏం చేసిర్రు? ఇవాళ దేశద్రోహులు అంటే దేశానికి స్వతంత్రం తెచ్చిందే కాంగ్రెస్. అదే విధంగా 100 రోజుల పని, ఏ ఊరికి పోయినా 100 రోజుల పని పోతారు. మీరందరూ ఈ 4 రోజులు కూడా పొద్దున్నే 100 రోజుల పని కాడికి పోతే జనాలు అందరూ కనబడతారు. మరి గత 10 ఏళ్ల నుంచి బీజేపీ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా 100 రోజుల పని కూలీ పెంచలే. కానీ రాహుల్ గాంధీ గారు మరి స్పష్టంగా చెప్పిండు, 100 రోజులు చేసుకునే పనులకు ప్రతిరోజు 400 రూపాయల కూలీ పోయేటట్టుగా కాంగ్రెస్ పార్టీ చేసింది. ఉచిత బస్ అన్నాం 2 రోజులకే చేసినాం, 200 యూనిట్ల కరెంట్ అన్నాం చేసినాం, గ్యాస్ సిలిండర్ 500కే అన్నాం చేసినాం.
నల్గొండ జిల్లా దామరచర్ల సహా పలు గ్రామాల్లో కుందూరు రఘువీర్రెడ్డి గెలుపు కోసం మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ప్రచారం నిర్వహించారు. దామరచర్లలో రోడ్డు పక్కనే ఉన్న ఓ హోటల్లో దోశ వేసి ప్రచారం చేస్తున్న కాంగ్రెస్ శ్రేణులను ఉత్సాహపరిచారు. ఇచ్చిన ప్రతి గ్యారంటీని అమలు చేశామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా మునుగోడులో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యక్తిగత క్యాంపు కార్యాలయంలో ముఖ్య కార్యకర్తల సమావేశంలో భట్టి పాల్గొన్నారు. యాదగిరిగుట్ట మండలం పెద్ద కందుకూరులోని ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్ లిమిటెడ్ కంపెనీలో ప్రచారం చేసిన చామల కిరణ్ కుమార్ రెడ్డి హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరారు. సినీ హీరో విక్టరీ వెంకటేష్ ఖమ్మంలో సందడి చేశారు. పార్టీ అభ్యర్థి రఘురాం రెడ్డికి మద్దతుగా ఖమ్మంలో నిర్వహించిన భారీ రోడ్ షోలో పాల్గొన్నారు. మయూరి సెంటర్ నుంచి ఇల్లందు క్రాస్ రోడ్డు వరకు ప్రదర్శన సాగింది. వెంకటేష్ తన మేనరిజంతో ప్రజల్ని ఉత్సాహపరిచారు. ఖమ్మంతో పాటు కొత్తగూడెం పట్టణంలో ఆత్మీయ సమ్మేళనాల్లో ఆయన పాల్గొని ప్రసంగించారు. చెయ్యి గుర్తుపై ఓటు వేసి కాంగ్రెస్ను గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
పేరు గుర్తుందా? రఘురామ్ రెడ్డి గుర్తుందా? Any centre single hand Raghuram Reddy, any centre single hand Raghuram Reddy. చాలా ఆనందంగా ఇక్కడ వచ్చినందుకు. బట్ ఖచ్చితంగా అందరూ ఓటు వేయాలి, అది మీ హక్కు, మీ బాధ్యత. మే 13th వెళ్ళి హస్తానికి ఓటు వేయండి, రఘురామ్ రెడ్డికి ఓటు వేయండి. అక్కడ భద్రాచలంలో శ్రీరాముడు, ఇక్కడ ఖమ్మంలో రఘురాముడు. Thank you, thank you, thank you very much. Okay.
Bharasa భాజపాపై విమర్శలు గుప్పిస్తూ మంత్రులు, అభ్యర్థులు ప్రచారంలో దూసుకెళ్తున్నారు.